ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional and vlogs. ఈ రోజు durgamma వారి నవరాత్రులు రెండవ రోజు గాయత్రీ దేవి అలంకారం అనమాట. మీ అందరికీ కూడా దుర్గా నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. durgamma వారికి గాజులంటే చాలా ఇష్టం కదా. అయితే గాజులని మనం సమర్పిస్తూ ఉంటాము. అమ్మవారికి జాకెట్ ముక్క పెట్టి గాజులను తాంబూలం పెట్టి ఇవ్వడము, లేదు అనుకుంటే అమ్మవారి కలసం మీద పెట్టడము, అమ్మవారికి అలంకరణ చేసి ఇప్పుడు వేసాం కదా అలా వెయ్యడము చేస్తాం. మళ్ళీ మనం ఆషాఢంలో అమ్మవారికి సారి సమర్పిస్తాం. సారి సమర్పించినప్పుడు కూడా గాజులను ఒక పళ్ళెంలో పెట్టేసి ఇస్తూ ఉంటాం అనమాట. అసలు గాజులంటే అమ్మవారికి ఎందుకంత ఇష్టం అనే విషయం మీకు తెలుసా? అమ్మవారే స్వయంగా వచ్చి గాజులు వేయించుకున్నారనే విషయం మీకు తెలుసా? నాకు తెలిసిన యథార్థ సంఘటన మీకు నేను తెలియజేయబోతున్నాను. స్కిప్ చేయకుండా వినండి, చాలా మంచి జరుగుతుంది. ఒకానొకప్పుడు చాలా గతంలో అన్నమాట సుల్తానులు పరిపాలించేవారు. అలాంటి రోజుల్లో ఏమైందంటే కనకదుర్గమ్మ వారి గుడి ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ వారి గుడి కొన్ని రోజుల పాటు దర్శనాలు, పూజలు, దర్శనాలు, తర్వాత అమ్మవారికి చేసేటువంటి అర్చనలు అన్నీ కూడా ఆగిపోతాయి అన్నమాట. ఆగిపోయినప్పుడు కొన్ని కొన్ని చికాకుల వల్ల ఆగిపోతాయి వాళ్ళ పరిపాలనలో, వాళ్ళు పరిపాలనించేటప్పుడు అనమాట. ఆగిపోయిన తర్వాత ఏమవుతుంది అని అంటే కొన్ని రోజులకి అవన్నీ తగ్గుముఖం పట్టిన తర్వాత పండితులందరూ కూడా ఒక దగ్గర ఏర్పాటయ్యి సభ ఏర్పాటు చేసుకుంటారు. ఎలా అంటే అమ్మవారిని తిరిగి మనం మళ్ళీ ఎలా పూజించుకోవాలి, అమ్మవారికి మనం మళ్ళీ అర్చనలు, దర్శనాలు, ఈ పూజలు అన్ని నిర్వహించాలి అంటే అమ్మవారిని మళ్ళీ మనం విగ్రహ ప్రతిష్టాపన, పునః ప్రతిష్టాపన చెయ్యాలేమో అని చెప్పి వాళ్ళు అనుకొని అయితే మరొక గ్రామంలో ఉన్నటువంటి వేద పండితుల దగ్గరికి వెళ్తారనమాట. వారు విద్వాంసులు అనమాట. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఆ ఇద్దరు దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా స్వామి, ఇలా పూజలు అర్చనలు ఆగిపోయాయి, మరి మళ్ళీ మనం పునః ప్రారంభం చెయ్యాలేమో కదా అని అడుగుతారు. అడిగేటప్పుడు వాళ్ళిద్దరూ ఏం చెప్తారంటే ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ వారు స్వయంభువుగా వెలసారు. విగ్రహ రూపంగా మనం తెచ్చి మనంతట మనం పెట్టి ప్రతిష్టాపన చేసిన వారు కాదు, స్వయంగా వెలసారు ఆయన, ఆవిడ. కాబట్టి స్వయంభుగా వెలసిన వారికి పునః ప్రతిష్టాపన చెయ్యకూడదు, అవసరం కూడా లేదు. మీరేం చేస్తారు అంటే మంత్రపూర్వకంగా సంప్రోక్షణ చెయ్యండి అని చెప్తారు. అయితే ఈ పండితులందరూ కూడా ఏం చేస్తారంటే, స్వామి మీరే రండి అక్కడికి, కొన్ని రోజుల పాటు ఈ సంప్రోక్షణ అదంతా పూర్తి చేసి, కార్యక్రమాలు పూర్తి చేసి పూజలు అర్చనలు మొదలు పెట్టండి అనేసి కొంచెం అడుగుతారనమాట. అడగగానే ఆ ఇద్దరు వ్యక్తులు కూడా, ఆ విద్వాంసులు ఇద్దరు, ఆ పండితులు ఇద్దరు కూడా వాళ్ళ కుటుంబంతో పాటు వస్తారు. వచ్చి ఇంద్రకీలాద్రి గుడిలో ఉంటారు. ఉండి సంప్రోక్షణ ఇవన్నీ కూడా పూర్తి చేసి పూజలు అర్చనలు మొదలు పెడతారు. మొదలు పెట్టిన తరువాత ఒక రోజు ఏమవుతుంది అంటే ఈ ఇద్దరు పండితులు ఉన్నారు కదా, ఇద్దరిద్దరు కూతుర్లు ఉంటారనమాట. నలుగురు ఆడపిల్లలు ఉంటారు వాళ్ళ ఇంట్లో. నలుగురు ఆడపిల్లలు కూడా ఆడుకుంటూ ఉండగా గాజులు అమ్ముతూ కూడా ఒక అబ్బాయి బండితో గాజులు పట్టుకొని వెళ్తూ ఉంటాడు. అయితే వీళ్ళు చూసి గాజులు వేయించుకుందాము అని చెప్పి ఆ అబ్బాయిని పిలుస్తారు. పిలిచినప్పుడు గాజులు పట్టుకొని ఆ అబ్బాయి వస్తాడు. వాళ్ళ నలుగురు కూడా రెండు చేతులకి చాలా నిండుగా గాజులు వేసుకుంటారు. వేసుకున్నప్పుడు ఐదవ అమ్మాయి కూడా వస్తుంది. అయితే ఐదవ అమ్మాయి కూడా వచ్చి ఎరుపు, పసుపు, ఆకుపచ్చని ఈ మూడు రంగుల గాజులు కలిపి ఆ అమ్మాయి, ఆ ఐదవ అమ్మాయి రెండు చేతులకి కూడా చాలా నిండుగా వేయించుకుంటుంది. వేయించుకున్న తర్వాత వీళ్ళు ఐదుగురు మొత్తం వేసేసుకుంటారు. వేసేసుకున్న తర్వాత డబ్బులు ఎంత అయ్యాయి అని చెప్పి ఈ వేద పండితులు ఉన్నారు కదా, వీళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు ఆ అబ్బాయి ఏం చెప్తాడు అని అంటే, మొత్తం ఐదుగురికి వేశానండి, నాకు డబ్బులు ఇంత అయ్యాయి అని చెప్పి ఐదుగురికి కలిపి డబ్బులు ఇంత కావాలి అని చెప్తాడు. అదేంటి నీకు నలుగురే కదా మా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు, నువ్వు నలుగురికే వేశావు, ఐదుగురికనే లెక్క చెప్తావేంటి అని చెప్పి ఈ ఆడపిల్లలు తర్వాత ఈ వేద పండితులు కూడా అంటారు. అయ్యో లేదమ్మా, నాకు అబద్ధం ఆడవలసిన అవసరం లేదమ్మా, నేను ఐదుగురికి వేశాను, మీ ఇంట్లో నుంచి పట్టు లంగా జాకెట్ వేసుకొని వచ్చిందమ్మా అమ్మాయి అని చెప్తాడు ఈయన. అయితే ఈ వేద పండితులకి ఏమీ అర్థం కాదు, ఈ ఆడపిల్లలకి ఈ నలుగురికి కూడా ఏం అర్థం కాదు అసలు. అదేంటి ఇలా చెప్తావు, నీకు డబ్బులు ఎక్స్ట్రా కావాలంటే అడుగు, మేము ఇస్తాము, అంతేకాని నువ్వు ఐదుగురికి వేశాను అని అబద్ధం మాత్రం చెప్పకు, నీకు డబ్బులు ఎంత కావాలో చెప్పంటే, అమ్మా వద్దు, నాకు డబ్బులు నేను ఆశించి నేను చెప్పట్లేదు, నా కష్టం నాకు ఉంటే చాలు, నేను ఐదుగురికే వేశాను, మీరు కావాలంటే మీ ఇంట్లో ఉంటుంది ఆ అమ్మాయి, వెళ్ళి చూడండి అని అంటారు. అయితే వీళ్ళు ఐదుగురు ఈ పండితులు కూడా మొత్తం వెతుకుతారు, ఎక్కడ దొరకదు ఆ అమ్మాయి. దొరకపోతే మళ్ళీ వీళ్ళు వచ్చి చెప్తారనమాట, అబ్బాయి అస్సలు అక్కడ లేరు ఎవరును, మీరు నలుగురికే వేశావు, సరే ఈ డబ్బులు తీసుకో అని అంటారు. తీసుకో అని తర్వాత ఈ అబ్బాయి ఏమో, ఇదిగో నేను ఈ రంగు గాజులు వేశాను, ఇవే వేశాను, ఇందులోవే ఆ అమ్మాయికి వేశాను, మీరు కావాలంటే చూడండి మళ్ళీ అని అంటాడు. అంటే ఆ అబ్బాయి ఏదైతే గాజులు వేశారో ఆ గాజుల్ని చూపిస్తాడు, నేను ఈ గాజులు వేశాను అని చెప్పి. అయితే ఈ పండితులు అనుకుంటారు, ఏంటి అసలు ఈ అబ్బాయి డబ్బులు ఇచ్చేస్తుంటే తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా, తీసుకోకుండా ఆ అబ్బాయి చెప్తున్నాడే నేను ఈ గాజులు వేశానండి అది అనేసి అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళకి ఎందుకో అనుమానం వచ్చి దుర్గమ్మ వారి గుడి దగ్గరికి వెళ్ళి వెతుకుతారు. అంటే వీళ్ళు ఉన్న దగ్గర నుంచి అమ్మవారి గుడి దగ్గర వెళ్ళి వెతుకుతారనమాట. వీళ్ళంతా కూడా ఇంద్రకీలాద్రి పైనే ఉన్నారు. అయితే వెళ్ళి వెతికేసరికి గర్భగుడిలో అమ్మవారి చేతులకి ఈ అబ్బాయి ఏవైతే చూపించారో అవే గాజులు అమ్మవారి దగ్గర ఉన్నాయి, అమ్మవారి చేతులకి ధరించి ఉన్నాయి. ఏ గాజులైతే ఈ అబ్బాయి చూపించాడో అదే ఎరుపు, పసుపు, ఆకుపచ్చ ఈ మూడు రంగుల గాజులు ఏ రకమైతే చూపించాడో అదే డిజైన్ లో ఆ అమ్మవారి చేతులకి ఉండడం చూసి ఈ పండితులు ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకు అంటే వీళ్ళు వేసినటువంటివి ఆ గాజులు కాదు, వీళ్ళు అవి ఎప్పుడు వెయ్యలేదు. ఈ అబ్బాయి ఏదైతే చూపించారో అదే వేశారు. వీళ్ళకి అర్థమైంది ఇంకా అమ్మవారే సాక్షాత్తుగా వచ్చి గాజులు వేయించుకున్నారు అని చెప్పి ఈ పండితులకు అర్థమైంది. వచ్చి ఈ అబ్బాయికి డబ్బులు ఇచ్చి పంపించేస్తారు. పంపించేసిన తరువాత ఈ పండితులేమో ఈ విషయాన్ని మొత్తం అందరికీ తెలియజేస్తారనమాట. అమ్మవారు స్వయంగా వచ్చి ఇలా గాజులు వేయించుకున్నారు అని. అసలు వినడానికి కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి సంఘటన ఇది. అమ్మవారు స్వయంగా వచ్చి గాజులు వేయించుకున్న రోజులు అప్పట్లో అనమాట. అప్పటి నుంచి కూడా అమ్మవారికి ఎరుపు, పసుపు, ఆకుపచ్చని గాజులు వేయడం ఆనవాయితీగా మొదలైంది. అమ్మవారికి సారి పెట్టినప్పుడు కూడా ఈ మూడు రంగుల గాజులు పెడతాము. అలాగే అమ్మవారికి మనం నవరాత్రులలో కానీ శుక్రవారం కానీ అమ్మవారికి మన పసుపు కుంకుమ అది పెట్టుకున్నప్పుడు కూడా మనం గాజులు వేస్తూ ఉంటాం. అమ్మవారు స్వయంగా వచ్చి గాజులు వేయించుకుని అమ్మవారు స్వయంగా తనకి తానే గాజులు అంటే ఎంత ఇష్టమో తెలియజేసిన సంఘటన ఇది. ఈ దుర్గాదేవి నవరాత్రులలో ఇలాంటి మరెన్నో అమ్మవారి యొక్క యథార్థ సంఘటనలు నేను మీకు తెలియజేస్తూ ఉండాలనేది నా కోరిక. ఈ 9 రోజులలో కూడా రోజుకొక్కటైనా కూడా అమ్మవారు చేసినటువంటి మహిమలు, అమ్మవారి యొక్క లీలలు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఇష్టపడుతున్నారు ఇలాంటివి వినడానికి. ఎందుకంటే అమ్మవారే స్వయంగా చేసినటువంటి లీల కదా, అమ్మవారే స్వయంగా వచ్చినటువంటి ఈ చేసినటువంటి మహిమ ఏం చెప్పాలో కూడా మనకి తెలియదు. అయితే ఈ విషయం మాత్రం విజయవాడ అంతటా కూడా వ్యాపించి అప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా గాజులని స్వయంగా ఒక రోజుని నవరాత్రులలో ఒక రోజు అమ్మవారి గాజులతోనే అలంకరిస్తారు. అలంకరణ కూడా ఎందుకంటే అమ్మవారు స్వయంగా వచ్చి వేయించుకున్నారు కదా, అమ్మవారికి ఇష్టం అని చెప్పి తెలియజేశారు కదా, కాబట్టి అలా చేస్తూ ఉంటారు. మీరు కూడా శుక్రవారం పూటైనా సరే అమ్మవారి గాజులు సమర్పించండి. ఆ గాజులను మీరు వేసుకోండి. పీరియడ్స్ అలాంటి టైమ్స్ వచ్చేటప్పుడు తీసేయండి, ముందు రోజే తీసేసి బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా మీరు కూడా చేసుకోవడం వల్ల అమ్మవారి కృపకు మనం పాత్రులు కాగలం. అందరికీ నమస్కారం. మరొకసారి దుర్గాదేవి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై దుర్గాభవాని.